హలో అండి, నమస్తే. బొబ్బట్లను మన ఇంట్లో ఉండే వైట్ కలర్ పేపర్తో చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో చేయరాని వారు కూడా చేసుకోవచ్చు. 1 గ్లాస్ వరకు శనగపప్పును తీసుకున్నానండి. మీరు కప్పుతో కానీ గ్లాస్తో కానీ కొలత ప్రకారం తీసుకోండి. దీన్ని వాటర్తో 2-3 సార్లు శుభ్రం చేసిన తర్వాత ఫ్రెష్ వాటర్ని వేసి టైం అనేది ఎక్కువగా ఉంటే ఒక 1 అవర్ పాటు నానబెట్టేసేయండి. లేదంటే వెంటనే చేయాలి అనుకుంటే 15 to 20 minutes పాటు నానబెడితే సరిపోతుంది. ఇలా నానబెట్టడం వలన పప్పు త్వరగా ఉడికిపోతుందండి. లేదంటే 5 మినిట్స్లోనే పప్పు నానాలి అంటే మీరు హాట్ వాటర్ని వేసి నానబెట్టేసుకోవచ్చు. నేను ఈ పప్పునంతా కూడా ఇలా ఒక ప్రెషర్ కుక్కర్లోకి వేసేసి 1 గ్లాస్ పప్పును తీసుకున్నాం కాబట్టి 1.5 గ్లాస్ వరకు వాటర్ని వేసుకోండి. ఇక్కడ నేనైతే పప్పు మునిగేంత వరకు మాత్రమే వాటర్ వేసుకున్నానండి. ఇది కూడా కరెక్ట్ మెజర్మెంట్ ఉంటుంది. పప్పు త్వరగా ఉడకటానికి ఆయిల్ని కానీ నెయ్యిని కానీ యాడ్ చేయండి. మంచి కలర్లోకి రావటం కోసం నేను హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకుంటున్నాను. కొంతమంది పప్పులో చిటికెడు సాల్ట్ను కూడా వేసుకుంటారండి. నేనైతే ఇక్కడ యాడ్ చేయటం లేదు. చపాతి పిండిలోనే యాడ్ చేస్తాను కాబట్టి ఇక్కడ సాల్ట్ను వేయటం లేదు. ఇలా ప్రెషర్ కుక్కర్ యొక్క క్యాప్ను పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నాక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. పప్పు ఉడికేలోపు మనము పిండిని ప్రిపేర్ చేసుకుందామండి. నేనైతే పప్పును 1 గ్లాస్ తీసుకున్నాను కదా, అదే గ్లాస్తో ఇక్కడ 1.5 గ్లాస్ వరకు మనము పిండిని తీసుకోవాలి. ఇది డీమార్ట్లో తీసుకున్నానండి. ప్యాకెట్లో కాకుండా విడిగా ఉంటుంది కదా, దాన్ని తీసుకున్నాను. చాలామంది మైదా పిండితో చేశారు కానీ హెల్త్కి మంచిది కాదని నేను ఇక్కడ గోధుమ పిండిని
1.5 గ్లాస్ వరకు ఈ గోధుమ పిండిని తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోండి.
ఈ పిండిలోకి కొద్దిగా మాత్రమే సాల్ట్ను యాడ్ చేస్తున్నానండి. దీంతో పాటు కొద్దిగా పసుపును వేయండి, మంచి కలర్లోకి వస్తాయి. బొబ్బట్లు సాఫ్ట్గా రావడం కోసం నెయ్యిని కానీ నూనెని కానీ ఒక 2 టీ స్పూన్స్ వరకు వేసుకొని చపాతీ పిండి ముద్దను మనము ఎలా తడుపుకుంటామో దానికంటే సాఫ్ట్గా మెత్తగా వచ్చే విధంగా ఆయిల్ని వేసుకుంటూ మనము ఇలా కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పిండిని ప్రిపేర్ చేసుకునే లోపు పప్పు కూడా ఉడికిపోతుందండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ కుక్కర్ని ఆపేసి ఇప్పుడు పిండిని మనము మెత్తగా సాఫ్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. పిండి అనేది గట్టిపడకుండా ఉండటానికి నెయ్యిని కానీ నూనెని కానీ ఇలా చేతిలోకి వేసుకొని ఇలా పిండి మొత్తానికి కూడా అప్లై చేసేయండి. దీనివల్ల పిండి అనేది గట్టిపడకుండా చాలాసేపు అయినా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. ఒక కాటన్ క్లాత్ను నేను వాటర్తో తడిపేసి ఈ పిండి ఆరిపోకుండా ఉండటానికి ఇలా తడి క్లాత్ను వేసానండి. సమ్మర్ కాబట్టి త్వరగా ఆరిపోతుందండి. ఈ పిండి ప్రిపేర్ చేసుకునే లోపు పప్పు కూడా ఉడికిపోతుందని చెప్పాను కదండి. ఒకసారి ఉడికిందో లేదో చెక్ చేసుకోండి.
ఇలా చేత్తో మనము గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, పప్పు అనేది పూర్తిగా ఉడికిపోవాలి. ఎక్కడ కూడా గట్టిగా కానీ పలుకు మాదిరిగా ఉండకూడదు. చూసారు కదండి, 3 విజిల్స్కే పప్పు అనేది పూర్తిగా ఉడికిపోయింది. దాంట్లో ఉన్న వాటర్ని సపరేట్ చేసుకోవడానికి ఏదైనా జల్లి గిన్నెలోకి కానీ స్టెయినర్తో సపరేట్ చేసుకోండి. ఈ జల్లి గిన్నెను 2 మినిట్స్ పాటు అలాగే ఉంచేసామనుకోండి, దాంట్లో ఉండే వాటర్ అంతా కూడా ఇలా కిందికి వచ్చేస్తుంది. అప్పుడు పప్పు మాత్రమే ఇలా మిగిలిపోతుంది కదా. ఇక్కడ ఇలా మిగిలిన వాటర్ని కూడా నేను వేస్ట్ చేయనండి. కొద్దిగా వాటర్ని కలిపేసి మనము చారు పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలు కానీ మనం కానీ చాలా ఇష్టంగా తింటారు. చారు కూడా చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఈ పప్పును వేరే గిన్నెలోకి కాకుండా ఇంతకుముందు ఉడికించుకున్న ప్రెషర్ కుక్కర్లోకే వేస్తున్నానండి. ఎందుకంటే ఎక్కువ గిన్నెలు తీసుకోవడం, మళ్ళీ వాటిని క్లీన్ చేయడం అలాంటి పని ఏది ఉండకూడదు. మనము 2-3 గిన్నెల్లోనే ఈ బొబ్బట్లను పూర్తి చేసుకోవచ్చు. ఇలా ప్రెషర్ కుక్కర్లోకి వేసుకున్న తర్వాత నేను 1 కప్పు వరకు శనగపప్పును తీసుకున్నాను కదండి. 1 కప్పు నిండా బెల్లం తురుమును వేసుకున్నానండి. కొద్దిగా బెల్లాన్ని మాత్రం ఎక్కువగా తీసుకున్నాను, మీరు సరిసమానంగా కూడా తీసుకోవచ్చు. చిన్న మిక్సీ జార్లోకి 5-6 ఇలాచీలు తీసుకున్నానండి. ఆ పొడిని వేయటం వల్ల బొబ్బట్లు చాలా టేస్టీగా ఉంటాయి. డైరెక్ట్గా మిక్సీ జార్లో ఇలాచీలు వేసామనుకోండి, పొడి అనేది సరిగా రాదండి. దీంట్లోకి నేను 1 టీ స్పూన్ కానీ 2 టీ స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేసామనుకోండి, పూర్తిగా సన్న పొడిలాగా వస్తుంది. దీంట్లో ఇలాచి పొట్టు ఉంటుంది కదండి, ఇలా టీ జాలితో నేను దీన్ని సపరేట్ చేసుకుంటున్నాను. పైన ఉన్న పొట్టు అనేది పూర్తిగా వచ్చేస్తుంది. తర్వాత పప్పును బెల్లాన్ని ప్రెషర్ కుక్కర్లోకి వేసాం కదండి. స్టవ్ ఆన్ చేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని వాటర్ వేయకుండా బెల్లం అనేది వేడికి కరుగుతుంది కాబట్టి పప్పు బెల్లాన్ని ఇలా ఒక స్పూన్తో కలుపుకుంటూ ఒక 10 to 15 minutes పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. 5 మినిట్స్కే బెల్లం అనేది ఇలా పూర్తిగా కరిగిపోతుందండి. బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయి కొద్దిగా గట్టి పడుతున్నప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేసుకోవాలండి. కింద అడుగంటినట్టు అనిపిస్తే మీరు నెయ్యిని కానీ నూనెని వేసుకొని కూడా కలుపుకోవచ్చు. పప్పు గుత్తి ఉంటుంది కదండి, వేడిగా ఉన్నప్పుడే ఇలా పప్పును బెల్లాన్ని పూర్తిగా స్మాష్ చేసుకోవాలి. దీనివల్ల మిక్సీని మనము ఎక్కువసేపు రుబ్బుకోవాల్సిన అవసరం ఉండదండి. ఒక 2 ట్రిప్పులు తిప్పేసామనుకోండి, పప్పు అనేది పూర్తిగా స్మాష్ అయిపోతుంది. ఇలా వేడిగా ఉన్నప్పుడు రుబ్బుకున్నాం కాబట్టి అప్పుడు అంత పనిగా ఉండదు. ఇలా పప్పు గుత్తితో అన్న తర్వాత వెంటనే మిక్సీ పట్టకుండా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకోవాలి. చూడండి, చల్లారిన తర్వాత ఈ పప్పు అనేది ఇంకా గట్టి పడుతుంది. అప్పుడు మనము ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఒక ట్రిప్ కానీ 2 ట్రిప్పులు మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. అయితే మిక్సీ జార్ అనేది తడిగా ఉండకూడదండి. ఇలా ఒక పొడి క్లాత్తో తుడిచిన తర్వాత ఈ పప్పును వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇక్కడ పప్పును 2 ట్రిప్పులు మాత్రమే మిక్సీ పట్టుకున్నానండి. ఇలా పూర్తిగా స్మాష్ అయిపోయింది.
పప్పు అనేది ఎంత మెత్తగా ఉంటే బొబ్బట్లు అంత సాఫ్ట్గా వస్తాయండి. అప్పుడే తెలిసిపోతుందండి. పప్పు అనేది ఇలా చేతిలోకి తీసుకున్నప్పుడు బాల్స్ లాగా వచ్చేసింది అనుకోండి, పప్పు అనేది పర్ఫెక్ట్గా రుబ్బుకున్నామని తెలుసుకోవచ్చు. వెంటనే ఈ పప్పును బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, చేతికి అతుక్కుంటుంది. కొద్దిసేపటి తర్వాత చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో నుంచి పప్పును తీసుకొని బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి.
బొబ్బట్లు
బొబ్బట్లు అనేవి ఏ సైజులో రావాలి అనుకుంటే మనము ఆ సైజులోనే ఈ బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ పప్పు అయితే కొద్దిగా పెద్ద సైజులో తీసుకొని పిండిని మాత్రం కొంచెం తక్కువ సైజులో తీసుకున్నాం అనుకోండి, భక్ష్యాలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, తీయగా ఉంటాయి.
ముందుగా పప్పుతో ఇలా అన్ని బాల్స్ను కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. పిండి ఆరిపోకుండా ఉండటానికి తడి క్లాత్ వేసాం కదండి. ఇప్పుడు దాన్ని తీసేసి పిండిని మరొకసారి సాఫ్ట్గా కలుపుకొని
వీటిని కూడా చిన్న చిన్న బాల్స్ లాగా అన్నిటినీ ఒకేసారి ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. మన ఇంట్లో పిల్లలు రాసుకునే A4 size paper ఉంటుంది కదండి, అది ఇలా మందంగా ఉంటుంది. మనము దీన్ని బటర్ పేపర్ లాగా ఇంట్లోనే మార్చుకోవచ్చు. మన ఇంట్లో ఉండే వంట నూనె ఉంటుంది కదా, ఈ వంట నూనెను ఈ పేపర్ పైన కొద్ది కొద్దిగా వేసుకుంటూ పేపర్ మొత్తాన్ని కూడా అప్లై చేయాలి. ఇలా ఎన్ని కావాలంటే అన్నిటినీ బటర్ పేపర్ని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మామూలు పేపర్ పల్చగా ఉంటుంది, కానీ ఈ A4 size paper అనేది మందంగా ఉండటం వలన దీనిపైన భక్ష్యాలు అనేవి చాలా మృదువుగా సాఫ్ట్గా చేసుకోవచ్చు.
ఇలా ప్రిపేర్ చేసుకున్న బటర్ పేపర్ని ఒక 5 నిమిషాలు ఆరనిచ్చిన తర్వాత ఈ పేపర్ పైన నెయ్యిని అప్లై చేసి మనం చేసుకున్న ఈ పిండిని ఇలా కొద్దిగా వెడల్పుగా అన్న తర్వాత పూర్ణాన్ని మధ్యలో పెట్టేసి ఈ పిండితో ఇలా పూర్ణం మొత్తాన్ని కూడా కవర్ చేసేయాలి. దీనిపై కొద్దిగా నెయ్యిని అప్లై చేసి
చేత్తో కానీ లేదా ఇంకొక బటర్ పేపర్ని దీనిపై పెట్టేసి ఇలా చేత్తో నొక్కేసారనుకోండి, సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి పిండి మనము ప్రెస్ చేయగానే ఇలా వెడల్పుగా అవుతుంది. మనకి ఏ సైజులో కావాలంటే బొబ్బట్లను ఆ సైజులో ప్రిపేర్ చేసుకోవచ్చండి. తీసుకున్న పిండిని బట్టి మనము బొబ్బట్లను ప్రిపేర్ చేసుకోవాలి. పిండిని సాఫ్ట్గా తడుపుకోవటం వలన పైన బటర్ పేపర్ లేకపోయినా పర్వాలేదండి, ఇలా కింద బటర్ పేపర్ పైనే ఈజీగా చేసేయవచ్చు. ఈ పిండిని ఇలా ప్రెస్ చేసామనుకోండి, మనకి బొబ్బట్లు అనేవి చాలా సాఫ్ట్గా వచ్చేసాయి. ఇలా ఒక బొబ్బట్ని ఒక బటర్ పేపర్ పైన ప్రిపేర్ చేసుకున్నాక మరొక బటర్ పేపర్ని తీసుకొని మరొక బొబ్బట్ని ఇలా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, మన పని అనేది చాలా ఈజీ అయిపోతుంది. స్టవ్ పైన పెనంని పెట్టేసి ఇలా ఒక్కొక్కటి చేసుకుంటూ వెంటనే పెనం పైన వేసేసామనుకోండి, బొబ్బట్లు ఎన్ని చేసినా కూడా చేసినట్టు అసలుకే అనిపించదు. లేదంటే బటర్ పేపర్ కాకపోతే మీ ఇంట్లో ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదండి, దానిపైన కొద్దిగా నెయ్యిని అప్లై చేసి ఇదే ప్రాసెస్లో చేసుకున్నా కూడా ఇలా నీట్గానే వస్తాయి. ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసేసి మందపాటి పెనాన్ని పెట్టేసుకోండి. హై ఫ్లేమ్లో వేడెక్కిన తర్వాతనే దీనిపై కొద్దిగా నెయ్యిని అప్లై చేసి మనము డైరెక్ట్గా బటర్ పేపర్ పైన చేసుకున్నాం కదండి, దీన్ని కూడా అలాగే వేసేయండి.
కొద్దిసేపటి తర్వాత మనము ఈ బటర్ పేపర్ని ఇలా తీసేసామనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది.
దీనిపైనుంచి కొద్దిగా నెయ్యిని అప్లై చేసి రెండు వైపులా కూడా మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఈ బొబ్బట్ని కాల్చుకోవాలి.
ఇలాగే మరొకటి కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదా,
పెనం పైన వేసుకొని దీన్ని కూడా నెమ్మదిగా తీసి రెండు వైపులా కూడా మంచి కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా చేసిన భక్ష్యాలు కూడా పెనం పైన వేయగానే పొంగుతూ మృదువుగా వస్తాయండి. చేతో ఎలా వస్తాయో సేమ్ అదే మాదిరిగా భక్ష్యాలు కూడా మంచిగా పొంగుతూ సాఫ్ట్గా ఉంటాయి. చూసారు కదండి, ఎన్ని భక్ష్యాలైనా ఈజీగా చేయాలి అంటే ఈ టిప్ సహాయంతో చేసేయండి.
బటర్ పేపర్ పైన కానీ ప్లాస్టిక్ కవర్ పైన ఇలా వెను వెంటనే చేసుకున్నాం అనుకోండి, ఎన్ని భక్ష్యాలు చేసినా కానీ చేసినట్టు అస్సలకే అనిపించదు. ఈ భక్ష్యాలు అనేవి ఇలా సాఫ్ట్గా మృదువుగా ఎన్ని రోజులైనా అలాగే ఉంటాయి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thanks for watching.